ఎలా ఉన్నారు మీరు? నేను చాలా చాలా బాగున్నాను. అయితే ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేను మొన్న ఈకేవైసీ చేయించుకోవడానికి పిడుగురాళ్ళు వెళ్ళానని చెప్పాను. ఆ రోజు కొంచెం చిన్న షాపింగ్ చేశాను చెప్పా. దానివల్ల కొంచెం చాక్ కట్ అయిపోయిందని చెప్పా కదా, ఇది ఏలు కట్ అయిందని చెప్పా కదా. కానీ ఆ రోజు ఇంకా చాలా షాపింగ్ చేశాను. అంటే చాలా అంటే చిన్న చిన్నవి ఇంట్లోకి అవసరమైన వాటికే చేశాను అనమాట. వాటిలో ఈ చిన్న చాట్ ఒకటి నాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసేసుకున్నాను. ఇదొకటి. అండ్ వచ్చేసి ఇంకొక టూ బాత్రూమ్ బ్రష్లు అయితే తీసుకున్నాను. బ్ర బ్రష్లు వేసుకునే డబ్బా, దీని ఏమంటారు, స్టాండ్, ఇదొకటి. నాకు గాయం చేసింది అన్నాను కదా, ఇదే అనమాట చాకు. అసలమ్మా పెద్ద కత్తి. ఇది ఒకటి. దీంతో పాటు ఇదైతే నూట అరవై రూపాయలు అనమాట. ఇది ఒకటి తీసేసుకున్నాను. బోర్డు, కూరగాయల కట్టింగ్ బోర్డు. ఇది ఇది రెండు కలిపి తీసుకున్నాను. ఇది ఒక నూట అరవై, ఇది ఒక నూట అరవై అనమాట. కానీ ఇదైతే మామూలుగా రిజల్ట్ లేదు, వాడేసాను ఈ రెండైతే. ఇవైతే ఇంకా ఏం యూజ్ చేయలేదు. ఇంకా ఇదైతే మిక్సీ గిన్నె ఒకటి పాడైపోయి ఉంటే దానికోసం ఇది తీసుకెళ్ళాను అనమాట. అది తీసేసాను, అది తీయలేదు, మర్చిపోయాను. ఒక కవర్ అయితే కవర్. ఇంక ఇది వచ్చేసి మా వాడు వాటర్ తాగడానికి తీసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చింది. అయితే ప్లాస్టిక్లోనే తీసేసుకున్నాను. ఇంకా వాడు దీంతో తాగడం నేర్చుకోలేదు, బట్ నేర్పుదామనేసి ఇది తీసేసుకున్నాను. ఒకవేళ యూజ్ అయినా యూజ్ కాకపోయినా అంత కాస్ట్ ఉండదు కాబట్టి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి. ఇది ఒకటి. కరెంటు పోయినప్పుడైతే మా వాడు అల్లాడుతున్నాడు అనమాట. ఇదైతే విసురుకోవడానికి బాగుంది. ఈరోజు పొద్దుటి నుంచి అసలు కరెంటు పోయింది. కరెంటు పోయి అసలు అల్లాడుతున్నాడు. ఇంక ఇక్కడ కాదులే అని చెప్పి మా ఇంటి దగ్గర చెట్లు, ఒక ఒక ఇంట్లో చెట్లు ఉన్నాయి బాగా, అక్కడైతే చల్లగా ఉండదని చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళమని మా అక్కకి ఇచ్చి పంపించేశాను. నేనైతే వీడియో తీసుకుంటున్నాను అనమాట. అసలు అల్లాడుతున్నాడు, కరెంటు పొద్దుటి నుంచి లేదు.